మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
డాక్టర్ ప్రణీత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన వారి స్నేహితులు, సన్నిహితులు, అభిమానులు జన్మదినాన్ని పురస్కరించుకొని విద్యార్థులకు విద్యా సామాగ్రి అందించారు. ఆత్మకూరు పట్టణ శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల managing director Shri Vinjam Dorasanamma charitable trust అధినేత డాక్టర్ ప్రణీత్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆత్మకూరు మండలం మురగళ్ల గ్రామంలో మరియు ఆత్మకూరు పట్టణంలోని ఆది ఆంధ్ర పాఠశాల నందు విద్యార్థులకు పుస్తకాలు, విద్యా సామాగ్రి, స్వీట్లు పంచి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన వారి సన్నిహితులు, అభిమానులు. డాక్టర్ ప్రణీత్ గారికి అత్యంత సన్నిహితులైన మురగళ్ల గ్రామ నివాసి తోడేటి అశోక్ ఆధ్వర్యంలో మురగళ్ల ఎంపీపీ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు మరియు విద్యా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఎస్వి ప్రజా వైద్యశాల వైద్యులు, ట్రస్ట్ సభ్యులు డాక్టర్ కుమార్ మరియు school teacher Srilatha, anganwadi teacher Thodeti Malleswari చేతుల మీదుగా విద్యార్థులకు పలకలు, పుస్తకాలు, స్టేషనరీ అందజేశారు. ఈ కార్యక్రమంలో వేము ధీరేంద్ర, హరిబాబు, తరుణ్, క్రాంతి ఉన్నారు. అలాగే ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ ప్రాంతంలో ఉన్న ఆది ఆంధ్ర పాఠశాలలో డాక్టర్ ప్రణీత్ అభిమానులు వారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల పూర్వ విశ్రాంత ఉపాధ్యాయులు లకు ప్రసాద్, డాక్టర్ కుమార్ ద్వారా పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, స్టేషనరీ అందించారు. ఈ సందర్భంగా అందరూ డాక్టర్ ప్రణీత్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ నాగేంద్ర, ఉపాధ్యాయురాలు మాలకొండమ్మ, తోడేటి అశోక్, రహీ మరియు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
డాక్టర్ ప్రణీత్ సార్ గారు జన్మదినం సందర్భంగా ఈ ఆది ఆంధ్ర పాఠశాలకి రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణమైన వేము శ్రీను గారికి మరియు లక్కప్రసాద్ గారికి మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మేము ధన్యులుగా భావిస్తున్నాము. ఆది ఆంధ్ర పాఠశాల అంటే ప్రణీత్ సార్ గారు ఎప్పుడు ఇది కొంచెం పేదరికంగా, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు చదువుకునే పిల్లలు ఎక్కువ ఉన్నారు. ఈ పిల్లలకి ఏదో ఒక సహాయం చేస్తేనే వాళ్ళు పై అడుగులు వేసుకోగలరు అని ప్రధాన ఉపాధ్యాయ సార్లు కానీ చాలాసార్లు మన ఈ స్కూల్ పరిస్థితి గురించి వివరించారు. అందుకని సారు ప్రతి జన్మదినం సందర్భంగా ఏదైనా వాళ్ళు ఆయన చేయగలిగినంత సహాయం చేయాలని మనసులో భావించి ఈ సంవత్సరంలో కూడా వాళ్ళకు సంబంధించిన సామాగ్రిని సమకూర్చడం జరిగింది. అందులో బాగా పాల్గొన్నందుకు మాకు కూడా ఆనందంగానే ఉంది. ఇవి మళ్ళీ ఇలాగే అన్ని ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే సహాయ సహకారాలు సార్ అందిస్తూనే ఉంటారు. పిల్లలు వాటిని సద్వినియోగం చేసుకొని వాళ్ళ భవిష్యత్తు మంచిగా చదువుకొని బాగుండాలని కోరుకుంటున్నాను.
అంటే పేద విద్యార్థులకి ఎంతగానో సహాయం చేస్తారు. మాది మురగల గ్రామము. మా గ్రామంలో కూడా ఎస్సీ కాలనీలో చిన్నపిల్లలకు ప్రతి సంవత్సరం ప్యాడ్లు, బుక్స్ అన్ని స్టేషనరీ ఇప్పుడైతే ఏమైతే ఇస్తున్నారో మా స్కూల్లో కానీ సేమ్ అయ్యే సార్ ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం సార్ బర్త్డేకి చేస్తున్నాం. ఇట్లా చేసినందుకు మన పేద విద్యార్థులు ఎంతో బాగా చదువుకొని, చదువుకుంటేనే మనకి విలువ సమాజం ఉంటుంది కాబట్టి బాగా చదువుకొని పైకి రావాలని కోరుకుంటున్నాను.